మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవికి వాసిరెడ్డి పద్మ రాజీనామా చేశారు. ఆమె మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవికి మాత్రమే రాజీనామా చేశారు. ఎన్నికలు సమీపిస్తూ ఉన్న నేపథ్యంలో పార్టీకి సేవలు అందించాలన్న ఉద్దేశంతోనే మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేసినట్లు వాసిరెడ్డి పద్మ చెబుతున్నారు. రాజ్యాంగబద్ధమైన చైర్పర్సన్ పదవిలో ఉంటూ, మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవిలో ఉంటూ ఒక పార్టీ తరఫున రాజకీయాలు మాట్లాడడం సరికాదు అన్న ఉద్దేశంతోనే ఆ పదవికి రాజీనామా చేసినట్టు ఆమె చెబుతున్నారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఇస్తే పోటీ చేసేందుకు కూడా సిద్ధమని ఆమె చెబుతున్నారు. తన స్వస్థలం జగ్గయ్యపేట కాబట్టి సహజంగానే అక్కడి నుంచి పోటీ చేయాలని తాను భావిస్తున్నానని కూడా ఆమె చెప్పారు. అయితే ఇప్పటికే అక్కడ ycp సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఈమెకు టికెట్ ఇస్తారా లేదా అన్నది అనుమానమే. ఒకవేళ తనకు కాకపోతే తన భర్తకు టికెట్ ఇచ్చినా ఓకే అన్నది వాసిరెడ్డి పద్మ ప్రతిపాదన. తన భర్తకు నందిగామ టికెట్ ఇవ్వాలని కూడా ఆమె విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. టికెట్ విషయంలో పార్టీ అధిష్టానాన్ని తుది నిర్ణయం. ఒకవేళ పార్టీ టికెట్ ఇవ్వకపోయినప్పటికీ కూడా పార్టీ ఆదేశిస్తే, ఏదైనా బాధ్యతలు అప్పగిస్తే రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటూ పార్టీకి సేవ చేయాలన్న ఉద్దేశంతోనే తాను ఈ పదవికి రాజీనామా చేసినట్టుగా కూడా ఆమె చెబుతూ ఉన్నారు. ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తే మాత్రం పోటీ చేసేందుకు తాను ఆసక్తిగా ఉన్నానని కూడా చెప్తున్నారు. తన భర్తకు టికెట్ ఇచ్చిన పోటీ చేస్తారని వాసిరెడ్డి పద్మ చెప్తున్నారు. అయితే వాసిరెడ్డి పద్మ ప్రతిపాదనపై ఇంకా ycp అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఈమెకు జగ్గంపేట జగ్గయ్యపేట టికెట్ ఇస్తారా, లేదంటే ఆమె భర్త ప్రతిపాదన ఏమైనా పరిగణలోకి తీసుకొని నందిగామ టికెట్ ఇస్తారా, మరి ఏంటి అన్నది అయితే చూడాలి. మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవిలో ఉంటే రాజకీయంగా యాక్టివ్గా ఉండడానికి వీలు కాదు అన్న ఉద్దేశంతో కూడా వాసిరెడ్డి పద్మ ఆ పదవికి రాజీనామా చేశారు. రాజీనామా లేఖనైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పంపించారు. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నదైతే చూడాలి.